హాయ్ అండి, ఈరోజైతే పీస్ లిల్లీ ప్లాంట్ కేరింగ్ గురించి తెలుసుకుందాం. చాలామంది ఇండోర్ ప్లాంట్ విషయంలో చాలా మిస్టేక్స్ చేస్తున్నారండి. అందుకే నర్సరీ నుంచి తెచ్చాక 1 or 2 months బాగానే ఉంటుంది ప్లాంట్. ఆ తర్వాత మొక్క అనేది సరిగ్గా ఎదగట్లేదు, ఎదగదనమాట. ఎందుకంటే indoor plants కదా అని కంప్లీట్గా ఇంట్లోనే ఉంచేస్తారండి. ఇలా అస్సలు చేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్కి మనమే ఉన్నాము, మనల్నే ఒక రూమ్లో పెట్టేసి ఫుడ్ వాటర్ పెట్టి రూమ్ లాక్ చేశారనుకోండి, 1 వీక్ 2 వీక్స్ బాగానే ఉంటాము. ఇంకా తర్వాత నుంచి అలా డల్ అయిపోతూ ఉంటాము, ఫ్రెష్ ఎయిరు వెలుతురు లేక. అలాగే ప్లాంట్స్ కూడానండి 1 వీక్ are 2 వీక్స్కి ఒక్కసారి అయినా సరే ఖచ్చితంగా బయట పెట్టాలి. సన్లైట్లో పెట్టాల్సిన అవసరం లేదు, కానీ ఎక్కువగా వెలుతురు ఉండే ప్రదేశంలో అయితే పెట్టాలి. ఇక ఈ ప్లాంట్ కేరింగ్ విషయానికి వస్తే ఇది ఒక ఇండోర్ ప్లాంట్ అనే చెప్పాలి. అలాగే బెస్ట్ ఎయిర్ ప్యూరిఫైర్ ప్లాంట్ అండి. ఇక సంవత్సరానికి ఒకేసారి అయితే దీని నుంచి ఫ్లవర్స్ అయితే వస్తాయి. చూసారా, మొగ్గ కూడా వేసింది. ఫ్లవర్ వచ్చాక మళ్ళీ చూపిస్తాను. నా దగ్గర అయితే 2 టైప్ ఆఫ్ ప్లాంట్స్ ఉన్నాయండి. ఒకటి పెద్ద పెద్ద ఆకులతో ఉంది, ఇంకొకటి చిన్న చిన్న ఆకులతో ఉంది. ఇదిగోండి, ఇది ఒక ప్లాంట్. ఇది చిన్న చిన్న మొగ్గలు పోస్తుందండి. చాలా బాగుంటాయి ఫ్లవరింగ్ అయితే. ఇక ఈ ప్లాంట్ వాటరింగ్ విషయానికి వస్తే 10 డేస్కి ఒకసారి వాటర్ అనేది వేస్తే చాలండి. మెయిన్గా ఏంటంటే ఆకులపై నుంచి స్ప్రే చేస్తే చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట ఆకులు. ప్లాంట్ కూడా చాలా బాగా గ్రో అవుతుందండి. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. చూసారు కదా, ఇది ఈ రోజు వీడియో. ఇటువంటి గార్డెనింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.